బ్లెస్ చేయబోతున్నాడు. ఇక నుంచి నీ కుటుంబంలో ప్రేమ ఉండబోతుంది, సమాధానం ఉండబోతుంది, ఐక్యత ఉండబోతుంది, నెమ్మదిని నువ్వు చూడబోతున్నావు. అవును, ఏవేవి నీ స్వాధీనములు లేవో నాలుకను స్వాధీనం చేసుకుని నీ దేహాన్ని, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ పిల్లల జీవితాన్ని, సమస్తాన్ని దేవుడు స్వాధీనము చేయగల దేవుడు ఆయన. చూద్దాము దేవునికి వాక్యములు కనుక చూస్తే ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం పద్దెనిమిది వచనాన్ని కనుక చూచినట్లయితే, నేను మొదటి వాడును, కడపటి వాడును, జీవించువాడును, మృతున్నైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనైనాను. అవును, మన దేవుడు సజీవుడు, మృతుల్లో లేడు. అవును, మృతులకు దేవుడు కాదైనా సజీవులకైనా దేవుడు. అవును, నిరంతరం జీవిస్తున్నాడు. సిలువలో చనిపోయాడు, ఎస్ కరెక్టే. మరణించాడు, అవును, నీ కొరకు నా కొరకు మరణించాడు. నీ పాపము తీసివేయటకే, నీ రోగాన్ని బాగు చేయటకే, నీకు నెమ్మది చుట్టకే, నీ శాపాన్ని తొలగించటకే, నీ దరిద్రాన్ని, నీ పేదరికాన్ని, నీ వ్యాధిని, నీ భయాన్ని తీసివేయటకే ఎంతో బాధించబడ్డాడు. ఆ సిలువలో ఆయన కొట్టబడ్డాడు. నేను మొదటి వాడను. Yes, beginning, first and last, beginning, alpha omega, మొదటి వాడిని, కడపటి వాడిని, జీవించువాడును, మృతున్నైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవునైనాను. మరియు మరణము యొక్క పాతాళం లోకం యొక్క యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. మరణం, జీవం, సమస్తం, లోకం, లోకంలో ఉన్న ప్రతి పరిస్థితి దేవుని స్వాధీనములో ఉన్నాయంట. ఈరోజు ప్రభు స్వాధీనంలోకి నీ వెళ్తే, నీ పిల్లలు వెళ్తే, నీ కుటుంబం వెళ్తే, నీ నాలుక వెళ్తే, నీ నోరు వెళ్తే, అవును, ప్రభు యొక్క స్వాధీనంలోకి నీ వెళ్తే నీ స్వాధీనములోకి అన్ని కూడా తేబడతాయి. పాతాళము యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి. పాతాళానికి, మరణానికి, వ్యాధికి భయపడాల్సిన అవసరం లేదు. రాత్రి వేళ కలుగు భయమునకైనా, చీకట్లో సంచరించు తెగులుకైనా నువ్వు భయపడకుందువుగాక. పదివేల మంది దండెత్తి మోహరించిన ఏ అపాయం నీ యొద్దకు రాదు. కుడి పక్క పదివేల మంది కూలినా ఏ అపాయం రాదు. ఏ తెగులు నీ గుడారం సమీపించదు. మరలా అంటున్నా, ఏ తెగులు, ఏ తెగులు నీ ఇంటినే కాని, రాత్రి వేళ కలుగు ఏ భయానికైనా కానీ, చీకట్లో సంచరించు తెగులు, శత్రు ఎక్కడ పనిచేయడానికి రాత్రికాల శ్రమలో సంచరించి పనిచేసిన నీ ఫ్యామిలీని టచ్ చేయలేడు. నీ భార్యను, నీ భర్తను, నీ పిల్లల్ని, నీ ఇంటి వాణ్ణి, నీ కలిగిన సమస్తాన్ని యేసు క్రీస్తు నామములో, మరలా అంటున్నా, యేసు క్రీస్తు నామములో, మరలా అంటున్నా, యేసు క్రీస్తు నామములో ఎంత మాత్రం కూడా తాకనే తాకలేడు. Oh what a blessed God. అవును, ఈ రాత్రి అటువంటి దేవుని నేను నీవు కలిగి ఉన్నాం. అవును ప్రియులారా, పాతాళము లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఎస్, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
అవును Sushma sister, God bless you sister. ప్రభు మీ జీవితాన్ని తాకునుగాక, దేవుడు మీ కుటుంబంలో నెమ్మదిచ్చునుగాక, శాంతి సమాధానము కలగచేయునుగాక. బైబిల్ కనుక చూస్తే తిమోతి రాసిన పత్రిక దేవుని యొక్క వాక్యం అంటుంది, మూడవ అధ్యాయం నాలుగో వచనం మంచిగా వినడానికి ప్రయత్నించాల. మొదటి తిమోతి రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనాన్ని చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యంలో సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వాని బాగుగా ఏలువాడవై ఉండాలంట. అవును, సమస్తాన్ని స్వాధీనం చేసుకొని నీ నాలుక దేవుని స్వాధీనమై, దేవుడు దేవుని స్వాధీనమై, నీ నాలుక దేవుని స్వాధీనమై నీ కుటుంబాన్ని కూడా స్వాధీనము చేసుకుని బాగుగా ఏలువాడుగా ఉందువుగాక. ఈరోజు ఏ శత్రువు నిన్ను భయపెడుతుందో, ఏది నిన్ను బాధిస్తుందో, ఏది నీకు నెమ్మది లేకుండా చేస్తుందో దానంతటిని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుడు నీ కాళ్ళ కిందికి తీసుకొచ్చునుగాక. నీ మరలా అంటున్నా, నీ పాదాల కిందికి, నీ పాదాల కిందికి, నీ పాదాల కిందికి యేసునామములో ప్రతి సమస్య వచ్చునుగాక. మీ అప్పు యేసునామములో కొట్టివేయబడునుగాక. అప్పు తీర్చుకునే దేవుడు జ్ఞానం ఇచ్చునుగాక. దానికి కావలసిన సోర్స్ అనగా నీకు కావలసిన ఆ ఆ ఆర్థిక ఆ విషయాలు దేవుడు అద్భుతము చేయునుగాక. అనేకుని ఫేవర్గా నీ కొరకు ప్రభు నిలబెట్టునుగాక. సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకోవాలి. ఈరోజు పిల్లలు మాట్లాడలేరు, లోబడతలేరు. సెల్ ఫోన్ అడిక్ట్ అవుతున్న టీవీకి, తల్లిదండ్రుల మాట వినని స్థాయికి రాను రాను పెరిగిపోతున్నట్టుగా చూస్తున్నాం. ఈరోజు నువ్వు బాగుగా వెళ్తావు. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ కలిగిన సమస్తాన్ని మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా ప్రవచిస్తున్నా, బాగుగా ఏలువాడవై ఉండాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఎస్, అవును, అన్నిటినీ బాగుగా ఏలే రాజు, రాజులకు రాజు నీలో ఉన్నాడు గనక నీ నాలుకను స్వాధీనం చేసుకుని అన్య భాషలో పరిశుద్ధాత్మలో నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తా ఉంటావో అన్ని బాగైపోతాయి. అన్నిటినీ బాగుగా ఏలి ఏ ఉద్దేశముతో దేవుడు నిన్ను కోరాడు, ఏ ఉద్దేశముతో నిన్ను ప్రేమించాడు, ఏ ఉద్దేశముతో ఏర్పరచుకున్నాడో ఆయన బ్లడ్లో వాష్ చేసి అభిషేకించాడు, ఆయన ఆత్మతో అభిషేకించడు. అది ఫుల్ఫిల్ చేసేదాకా నిన్నెన్నడు కూడా విడువడు. అందుకే నిన్నడు విడువను, ఎడబాయను. ఇదిగో యుగ సమాప్తి, సదాకాలం మీతో కూడా ఉంటానని దేవుని యొక్క వాక్యం అంటుంది. నీ దేవుడిని యెహోవా కనికరము గల దేవుడు గనక నీ చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడని దేవుని యొక్క వాక్యం అంటుంది. Yes my dear brother, my dear sister, అవును మరలా అంటున్నా, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. సమస్య వచ్చింది, ఒకే పెను తుఫాను లాగా కష్టము రావచ్చు. యేసయ్య ఉన్న దోణిలోనే మరి సమస్య వచ్చింది, బాధ వచ్చింది, పెను గాలి వచ్చింది, అందరూ అటు ఇటు అయిపోయి అల్లాడిపోతా అంటే ప్రభు అంటున్నాడు, ఏ అక్కడ ప్రభు అంటున్నాడు, వారు అంటున్నారు నశించిపోతుమే, మేము నశించిపోతుమి. లేచి గాలిని గద్దించి సముద్రాన్ని గద్దించగా మిక్కిలి నిమ్మలమైపోయిందంట. ఈరోజు మీ ప్రతి పరిస్థితి కాముగా మారబోతుంది. ఓ దేవుడి అన్ని విషయాలకు కూడా దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. సమస్త విషయములలో, కుటుంబంలో, స్పిరిచువల్గా, ఫిజికల్గా, వ్యాపారములో, ఇంటిలో, మినిస్ట్రీలో, మరలా అంటున్నా నీ ఫ్యామిలీలో, అన్ని విధాలుగా, అన్ని రకాలుగా దేవుడి కార్యాలు చూడబోతున్నామండి. దేవుని యొక్క వాక్యంలో నెహెమ్యా గ్రంథం, మరి దేవుని యొక్క వాక్యంలో కనుక చూసినట్లయితే నెహెమ్యా తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనాన్ని చూస్తే బైబిల్ అంటుంది, వారి ఆకలి తీర్చుటకు ఆకాశం నుండి ఆహారమును, వారి దాహము తీర్చుటకు బండలోండి ఉదకమును తెప్పించితివి. వారికి ప్రయాణము చేసిన దేశమును స్వాధీనపరచుకొనవలెనని వారికి ఆజ్ఞాపించితివి. దేవుని యొక్క వాక్యం అంటుంది, అంటే ఎక్కడ స్వాధీనపరచుకోవాలో వారికి ఆజ్ఞాపించాడంట. ఏదేది నువ్వు ఇంకా స్వాధీనములో రావట్లేదు, ఆరోగ్యమా, అభిషేక్, ఏది అనారోగ్యముతో ఉన్నావా, వ్యాధిగ్రస్తుడై ఉన్నావా, ఏది నీ జీవితంలో నీకు కంట్రోల్కి ఏది రావట్లేదో దేవుడు దాన్ని స్వాధీనం చేయబోతున్నాడు. ఇక్కడ ప్రమాణం చేసిన దేశాన్ని వారికి స్వాధీనం చేస్తున్నాడు. అందుకు దేవుని యొక్క వాక్యం అంటే, వారి ఆకలి తీర్చుటకు ఆకాశం నుండి ఆహారమును, వారికి దాహము తీర్చుటకు బండలోని ఉదకమును తెప్పించితివి. వారికి ప్రమాణం చేసిన దేశమును. దేవుడు నీకే ప్రామిస్ ఏదైతే ప్రమాణము చేశాడో అది దేవుని యొక్క ఆత్మ ద్వారా స్వతంత్రించుకోబోతున్నావు, స్వాధీనం చేసుకోబోతున్నావు. ఆ భూమిని, ఆ స్థలాన్ని, ఆ యొక్క వస్తు రూపకములో ఉన్న ఆశీర్వాదాన్ని, ఆ నెమ్మదిని, ఆ కుటుంబంలో నువ్వేది కోరుతున్నావో అదంతా కలుగునుగాక. ఇక్కడ స్వాధీన పరచుకునవలనని దేవుడు ఆజ్ఞాపించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఇదే తొమ్మిది ఇరవై ఐదు కనుక చూసినట్లయితే, అప్పుడు వారు ప్రాకారం గల పట్టణములను, ఫలవంతమైన భూమిని స్వాధీనపరుచుకుని సకలమైన పదార్థములతో నిండి ఉన్న ఇండ్లను, త్రవ్విన బావులను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను, బహు విస్తారముగా ఫలించు చెట్లను వశపరుచుకునేది. అలాగ వారు తిని తృప్తి పొంది మదించి నీ మహోపకారమును బట్టి బహుగా సంతోషించిరని దేవుని యొక్క వాక్యం అంటుంది. అప్పుడు వారు ప్రాకారం గల ఆజ్ఞాపించగా వారు వెళ్ళి దేశాన్ని స్వాధీనపరచుకున్నారంట. Not for that, అంతేకాదు, ప్రాకారము గల పట్టణములు, ఫలవంతమైన భూమి అంట స్వాధీనపరచు, సకలమైన పదార్థములతో నిండిన ఇండ్లు, త్రవ్విన బావులు, ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు, బహువిస్తారమైన ఫలించు చెట్లను వశపరచుకొనిరి. ఈరోజు అపవాది యొక్క వశములో ఉన్న ప్రతిదీ నీ స్వాధీనంలోకి వచ్చునుగాక, నీ వశంలోకి వచ్చునుగాక. నువ్వు దాని ఆధీనంలోకి, దాని స్వాధీనంలోకి వెళ్ళడానికి వీలు లేదు ప్రియులరా. ఇక దేవుని యొక్క వాక్యం అంటుంది, ఎవరైతే అన్యులు మరి దొంగిలించారో, దోచుకున్నారో, దేవుడు దాన్ని తిరిగిచ్చాడు. ఇక్కడ బైబిల్ చూస్తే మరలా దేవుడు ఏదైతే దేవుడు ప్రామిస్ చేశాడో ఆ ప్రామిస్ ల్యాండ్లోకి వారిని తీసుకెళ్తున్నాడు. వాగ్దాన భూమిని వారికి ఇస్తున్నాడు, మంచి వాటిని ఇస్తున్నాడు. తొవ్వని తొవ్వని బావులంట, ద్రాక్ష తోటలంట, ఒలీవ తోటలంట, బహువిస్తారంగా ఫలించే చెట్లంట వశపరుచుకొనిరి. ఓ what a blessing. అలాగ వారు తిని తృప్తి నొంది మహోక మహోపకారం బట్టి బహుగా సంతోషించినంట. ఈరోజు దేవుడు నిన్ను కూడా తృప్తిపరచబోతున్నాడు, నిన్ను కూడా దీవించబోతున్నాడు. నీకు అదే దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న ఆ దేవుడు తన మహోపకారాన్ని చూపి ఆయన నిన్ను కూడా ఇలాగే ఇశ్రాయేలు ప్రజల్ని ఆశీర్వదించినట్లుగా, దీవించినట్లుగా, వారి జీవితంలో నెమ్మదిచ్చినట్లుగా, అవును వారి ఆ ప్రభు చేసిన మహోపకారాలను బట్టి వారు సంతోషించి ఆనందించినట్లుగా యేసయ్య చేసి ఆ మహిమగల కార్యాలను బట్టి నీవు కూడా ఆనందించదువుగాక, సంతోషించదువుగాక. అయితే మొదటగా మన నాలుకను ప్రభు ఆత్మ ద్వారా స్వాధీనం చేయబోతున్నాడు. Thank God. ఆత్మతో నింపబడాలా. దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలాలు కుమ్మరిస్తున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి తీయబడును, అడుగు ప్రతి వాడు పొందును, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడగమంటున్నాడు. నన్ను అడుగు ప్రతి వాడు పొందునని దేవుని యొక్క వాక్యం అంటుంది. అవును, నువ్వు అడిగితే జనములను స్వాస్థ్యంగా నీకు ఇస్తాడంట. అడుగు ప్రతివాడు పొందునని దేవుని యొక్క వాక్యం అంటుంది. దప్పి గల వాని మీద నీళ్లను ప్రవాహ జలాలు కుమ్మరిస్తున్నట. నీ సంతతి మీద ఆత్మను కుమ్మరించుదని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈ లైవ్ ద్వారా మరలా అంటున్నా, మీ జీవితంలో దేవుడు బలమైన కార్యము చేయునుగాక. అవును, ఏదైతే దొంగిలించబడదో, ఏదైతే పోగొట్టుకున్నావో, ఏదైతే నిన్ను నుంచి వీడిపోయిందో, ఏ ఆరోగ్యం, ఏ మంచి, ఏ బ్లెస్సింగ్ ఏది కోల్పోయావో, ఏది పోగొట్టుకున్నావో, ఏది శత్రువు దొంగిలించేశాడు, ఏది మీ జీవితంలో డిస్టర్బ్ చేశాడు, ఏది వ్యతిరేక శక్తులు పనిచేసాయో వాటిని పెల్లగించబోతున్నావు, వాటిని విరగొట్టబోతున్నావు, వాటిని నలగొట్టబోతున్నాడు యేసయ్య. వాటిని మీ జీవితం నుంచి యేసయ్య తొలగించి మీకు నెమ్మదిని, సమాధానం దేవుడు ఇవ్వబోతున్నాడు. మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా బలమైన కార్యాలు చేయునుగాక. మన అపవాది దొంగిలించేసిందా నీ జీవితంలో శాంతి, సమాధానం, ఆరోగ్యం, నీ కలిగిన సమస్తం, ఉద్యోగం, రకరకాల సమస్యలు తెచ్చిపెట్టిందా? వాటన్నిటిని మరలా తిరిగి ఇచ్చే గొప్ప దేవుడు. అయితే పరిశుద్ధాత్మ ద్వారా నీ నాలుక స్వాధీనమై తే స్వాధీన పరుచుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు సమస్త విషయంలో కూడా నువ్వు దీవించబడతావు. ఇలా ద్వారా ప్రవచిస్తున్నా, మీ జీవితంలో మీరు ఎక్కడ కోల్పోయారో, ఏది పోగొట్టుకున్నారు, ఎక్కడ నెమ్మది లేకుండా మీ జీవితాలు ఉన్నాయో మరలా అంటున్నా, అందరిలో కూడా నెమ్మది కలుగును గాక. ఓ బలమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడండి. దేవుని యొక్క వాక్యములో న్యాయాధిపతుల గ్రంథం రెండు వచనాలు చూసి ముగించేద్దామండి. న్యాయాధిపతుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని కనుక చూసినట్లయితే, అందుకు వారు లెండి వారి మీద పడుదుము, ఆ దేశం మేము చూచితిమి, అది బహు మంచిది, మీరు ఊరకు ఉన్నారేమి, ఆలస్యం చేయక బయలుదేరి ప్రవేశించి ఆ దేశమును స్వాధీనపరచుకునండి. అవును, దేవుని యొక్క వాక్యం అంటుంది, అందుకు లెండి, ఎందుకు అట్లా ఉంటున్నారు? దేశం చూచితిమి, అది బహు మంచిదంట. అవును, ప్రతి బహు మంచిదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రతి బహు మంచిదాన్ని నువ్వు స్వాధీనం చేసుకోబోతున్నావు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన రక్షణే, ఆయన పాప క్షమాపణ. అవును, ప్రభు త్వరగా రాబోతున్నాడు. బాప్టిజం తీసుకోవాలా, సిద్ధపడాలా, ఆ ప్రభు కొరకు ఆయత్తపడాలా, నీ జీవితాన్ని సరి చేసుకోవాలా, సరిదిద్దుకోవాలా, నీ పాపాన్ని వదిలిపెట్టాలా. దేవుని యొక్క బ్లడ్లో ప్రతిరోజు అవును శుభ్రపరచుకుంటూ దేవుని యొక్క ఆత్మచేత నిండుకున్న అనుభవాన్ని కలిగి ఉండాలా. అది బహు మంచిది. మీరు ఊరకున్నారేమి, ఆలస్యం చేస్తున్నారేమి, బయలుదేరి ప్రవేశించి ఆ దేశమును స్వాధీనపరచుకునండి. దేవునికి వాక్యం అంటుంది, ఏది దేవునికి ప్రామిస్ చేశాడో, ఏది దేవుడు వాగ్దానం చేశాడో, ఏది దేవుడు వాక్యములో నీకేమైతే మాట్లాడాడో, ఏది దేవుడు ప్రతి దినం నీతో మాట్లాడుతున్నాడో, లేచి ఆ దేశంలో ప్రవే ఆ దాంట్లో ప్రవేశించి, ఆ వాగ్దానంలోకి ప్రవేశించి, ఆ ఆరోగ్యంలోకి ప్రవేశించి దాన్ని ఆ దేశమును స్వాధీనపరచుకోమని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈ లైవ్ ద్వారా ప్రవచిస్తున్న దేవుని యొక్క ప్రామిస్లోకి ఎంటర్ అవబోతున్నావు, హీలింగ్స్లోకి ఎంటర్ అవబోతున్నావు. నీ స్పిరిట్ని, నీ బాడీని, నీ మైండ్ని, నీ టంగ్ని దేవుడు స్వాధీనం చేసుకుని glory to glory, glory to glory అనగా మహిమ నుండి మహిమలోకి నిన్ను నీ కుటుంబాన్ని తీసుకుని వెళ్ళబోతున్నాడు. ప్రతి పేదరికపు ఛాయ తొలగిపోనుగాక. Every curses be broke down in the name of Jesus. దేవుని యొక్క బ్లడ్ యేసు నామములో నీ కుటుంబంలో ఫ్లో అవునుగాక. దేవుని యొక్క శక్తి మీ జీవితంలో మీ కుటుంబంలో ప్రవహించనుగాక. దేవుని యొక్క దూతలు ఓ నీకు కావలిగా ఉండునుగాక. ఎంత అద్భుతమైన కార్యం అండి. ఆలస్యం చేయక బయలుదేరి, దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆలస్యం చేయక, లేజీగా ఉండక, లేజీగా ఉండక, ఆలస్యము చేయక బయలుదేరి ప్రవేశించి ఆ దేశమును స్వాధీన పరుచుకోమని దేవుని యొక్క వాక్యములో రాయబడింది. అలాగా ఎవ్రీ ప్రామిస్, అవును, దేవుని వాక్యములు ఎన్ని వ్రాయబడ్డాయో అవన్నీ క్రీస్తునందు అవును ఆమెన్ అని వాక్యములో రాయబడింది. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. ఈ లైవ్ ద్వారా ప్రతి ప్రామిస్లోకి ఎంటర్ అవబోతున్నాం, ప్రతి ప్రామిస్లోకి ప్రవేశించబోతున్నాం, ప్రతి మంచి దాంట్లోకి ప్రవేశించి దాన్ని స్వాధీనము చేసుకోబోతున్నాం. ప్రభుకై ఆత్మలు స్వాధీనం చేసుకోబోతున్నాం. ప్రభుకై నీ కుటుంబాన్ని స్వాధీనం చేయబోతున్నాం. ఓ ఎంత అద్భుతమైన కార్యం అండి! బలమైన కార్యాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఏది ఎదురు చూస్తూ లైవ్ చేస్తున్నాం, మరలా అంటున్నా, ఆ కార్యాన్ని ప్రభు నీ జీవితంలో జరిగించునుగాక, నీ కుటుంబాన్ని దీవించునుగాక. అవును, నా వాక్య సందేశం ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారా నాలుకను స్వాధీనం చేసుకుని సమస్త విషయంలో ప్రభు నిన్ను దీవిస్తాడంట. అయితే నీ నాలుక దేవుని స్వాధీనమైందా? ఏ నరుడు నాలుకను స్వాధీనపరచుకోలేడు, దేవుడే స్వాధీనపరచగలడు. అయితే నువ్వు అలా చేసుకున్నప్పుడు అనేక విషయాలు నువ్వు బ్లెస్ అవుతావు, నువ్వు హీల్ అవుతావు, అద్భుతాలు చూస్తావు, గొప్ప కార్యాలు చూస్తావు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు ఇచ్చును గాక, మిమ్మల్ని దీవించును గాక. పరిశుద్ధుడైన తండ్రి, లైవ్ ద్వారా ప్రవచిస్తున్న వారి జీవితంలో నెమ్మది కలుగును గాక, శాంతి కలుగును గాక, గడ్డలు కరిగిపోను గాక. Cancer be heal in the name of Jesus. ప్రతి విధమైన దయ్యం, వ్యాధి, భయం నజరేయుడగు యేసు నామములో, నన్ను బట్టి కాదు, యేసు నామాన్ని బట్టి, శక్తి కలిగిన దేవుని నామాన్ని బట్టి, మహోన్నతమైన దేవుని నామాన్ని బట్టి, బలమైన దుర్గమైన ఆశ్రయ దుర్గమైన నీ నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. యేసు నామములో ప్రజని విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. యేసు నామములో హీలవును గాక. బలమైన కార్యాలు వారి జీవితంలో జరుగును గాక. కన్నీరంతా తుడవండి. వివాహాలు కాని వారికి వివాహాలు జరిగించండి. పిల్లలు లేని వారు యేసునామములో మరుసటి ఏట చక్కటి మగబిడ్డకు జన్మనిచ్చునుగాక. నెమ్మది కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, అప్పు సమస్య వీడిపోనుగాక, భయం బెదురు తొలగిపోనుగాక. ఏవి వారి కంట్రోల్కి రావట్లేవో యేసునామములో అవన్నీ కంట్రోల్లోకి వచ్చి వారేమి కంట్రోల్ అయ్యి అయ్యా మీ ఆత్మ ద్వారా నిత్యము నడిపించబడే గొప్ప కృప ప్రతి కుటుంబానికి దయచేయమని అలా చేసినందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడగు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నారు తండ్రి. ఆమేన్, ఆమేన్.
Thank you అండి. నేను నమ్ముతున్నా ఈ సందేశం ద్వారా నువ్వు ఎంతగానో బ్లెస్ అయ్యావని, ఈ లైవ్ నీకెంత బ్లెస్సింగ్గా ఉందని నమ్ముతున్నా. మీ జీవితాలు మరలా అలాగా ఉండవు, గొప్ప కార్యాలు చూడబోతున్నారు. నేను, నీవు, మనమందరం దేవుని కార్యములలోకి ప్రవేశించదము గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you all. మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి దినం వచ్చే ఆరు గంటలకు ప్రోగ్రామ్ని వీక్షించండి. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. Amen. Thank you. God bless you all. Praise the Lord.